శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత దైవాసుర సంపద్విభాగ యోగం 16వ అధ్యాయం. శ్రీ భగవానువాచ. అభయం సత్వసంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయా భూతేష్వలోలుప్తం మార్దవం హ్రీరచాపలం. తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. భగవానుడు చెప్తున్నాడు, అభయము, సత్వసంశుద్ధి, జ్ఞానయోగనిష్ట, దానశీలము, నిగ్రహము, యజ్ఞములు, అధ్యయనము, తపస్సు, రుజుత్వము, అహింస, సత్యము, క్రోధము లేకుండుట, త్యాగము, శాంత స్వభావము, చాడీలు చెప్పకుండుట, ప్రాణులయందు దయ, అసంగత్వము, మృదుత్వము, సిగ్గు, చపలత్వం లేకుండుట, తేజము, ఓర్మి, ధైర్యము, శుభ్రత, ద్రోహము చేయకుండుట, గర్వము లేకుండుట, ఆ సుగుణములు ఇవన్నీ కూడా దైవీ సంపద కలవారికి కలుగుతూ ఉన్నాయి. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థః సంపదమాసురీం. అర్జున, దంభము, గర్వము, దురభిమానము, క్రోధము, పౌరుషము, అజ్ఞానము అసుర సంపద కలవారికి కలుగుచున్నాయి. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ అసురీమతాః మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ. దైవీ సంపద మోక్షమును, అసురీ సంపద బంధమును కలగజేయనని నిర్ణయింపబడినది. అర్జున, నీవు దైవీ సంపదను కలిగినవాడు, అందుచేత దుఃఖింపకము. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవాసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్త ఆసురం పార్థమే శృణు. అర్జున, ఈ లోకమున దైవ సంబంధమనియును అసుర సంబంధమనియును రెండు విధములైన భూత సృష్టులు ఉన్నాయి. అందు దైవ సంబంధమైన దాన్ని గూర్చి నీకు విపులముగా చెప్పితిని. ఇక రాక్షస సంబంధమైన దానిని గూర్చి వినుము.
ప్రవృత్తించ నివృత్తించ జనా న విదురాసురా న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. అసుర స్వభావములు గల మనుజులు ప్రవృత్తి మార్గమును గాని నివృత్తి మార్గమును గాని ఎరుగరు. వారి యందు శుచి ఉండదు, ఆచారము అగుపించదు, సత్యము గోచరించదు. అసత్యం అప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహేతుకం. వారు ప్రపంచం అసత్యమనియు, ప్రతిష్ట లేనిది అనియు, భగవంతుడు లేనిదనియు, కామం యొక్క కారణముగా స్త్రీ పురుషుల పరస్పర సంబంధం వలననే కలిగినదనియు, దానికి వేరే కారణం లేదని చెబుతూ ఉంటారు. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానో అల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో ఐతాః. ఈ భావమును కలిగిన వారై, చెడిన మనస్సు కలవారై, అల్పబుద్ధులై, క్రూరకర్ములై, లోకకంటకులకు ఈ అసుర స్వభావము గలవారు ప్రపంచ నాశనము కొరకై జన్మిస్తూ ఉన్నారు. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే అశుచివ్రతాః. వారు తృప్తి చెందిన కోరికలు కలవారై, తృప్తి చెందని కోరికలు కలవారై, దంభ దర్పాభిమానములతో కూడిన వారై, భ్రష్టాచారులై దురాచారములను మోహ ప్రభావముతో ఆచరిస్తూ ఉంటారు. చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమా ఏతావదితి నిశ్చితాః. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. వారు అపరిమితమైన మృత్యువే అంతముగా గల విషయ చింతనమును ఆశ్రయించిన వారై కామోపభోగమే ఉత్తమమని భావిస్తూ, అది ఏ పరమార్థమని నిశ్చయిస్తూ, ఆశాపాశములచే బద్ధులై కామక్రోధ పరాయణులై ఆ కామోపభోగార్థము అన్యాయ మార్గముల ద్వారా ధనార్జనము చేయుచున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.